హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి vlog అండి. నిన్ననైతే నేను కొంచెం లేట్గా లేచానండి. ఈ ఒక నాలుగైదు రోజుల నుంచి అయితే హెల్త్ అస్సలు సరిగా ఉండట్లేదండి. బాగా జలుబు, దగ్గు అలా ఉంది. నైట్ అంతా ఇంకా ఫుల్గా కాఫ్ వచ్చిందండి. పడుకునేసరికి కొంచెం ఎక్కువ టైం అయిపోయింది. మార్నింగ్ అంత తొందరగా అయితే మెలకువ రాలేదండి. ఇంకా నేను లేచేసరికి మా హస్బెండ్ అయితే ఆల్రెడీ లేచి టీ కూడా పెట్టుకున్నారండి. ఇంకా నన్నైతే లేపలేదు. నేనేమో ఇంకా సడన్గా లేచి చూసేసరికి టైం అయితే సెవెన్ అలా అయిందండి. ఏంటి లేపలేదు నన్ను అంటే, ఇంకా నైట్ సరిగా నిద్రపోలే కదా పడుకోనిలే అనేసి వదిలేసాను అనేసి అన్నారండి. లేపకుంటే ఎలా, పాపకి స్కూల్కి లేట్ అవుతుంది కదా, మళ్ళీ నీకు ఆఫీస్కి లేట్ అవుతుంది అంటే, సర్లే అయితే అయింది లేట్ ఏముందిలే అనేసి అన్నారండి. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్లోకి వచ్చేసి అయితే రైస్ కడుగుతున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టాననుకో అవి కొంచెం నానతాయి కదా, సో అందుకనేసి ఇంకా పిల్లలు కూడా లేచారండి నాతో పాటే. అయితే నేను కొంచెం లేటుగా లేచాను కదా. ఈ మధ్యలో అయితే ఇంకా మా పాప ఏంటంటే ఎయిట్ వరకు లేస్తుందండి నెమ్మదిగా. కాకపోతే ఈరోజు అయితే కొంచెం ఎర్లీగానే లేచింది. తనను పడుకుంటే పడుకోనిలే అనేసి నేను కూడా వదిలేస్తున్నానండి. అంత అంటే టైంకి లేపి రెడీ చేసినా ఏం కాదు కదా, పొద్దున్నే లేచి చేసేదేముందనేసి. చలి కూడా బాగా పెడుతుంది కదండి పొద్దు పొద్దున్నే అయితే. ఇంకా మా బాబుకైతే చలి ఉన్నా ఏదున్నా ఖచ్చితంగా ఇంకా మాకంటే ముందు లేదంటే మాతో పాటే లేస్తాడండి. సో ఇంక ఇక్కడైతే నేను నాకు తాగడానికి కోసం హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఫ్రెష్ అయ్యి వచ్చి అయితే చెప్పాను కదా గొంతు బాగా నొప్పిలేస్తుంది అనేసి, కొంచెం వేడి నీళ్ళలో హనీ వేసుకొని తాగితే ఫ్రీ అవుతుంది అనేసి వేడి నీళ్ళు అయితే తాగుతున్నానండి ఒక రెండు మూడు రోజుల నుంచి అయితే. ఇంకా ఇక్కడైతే క్యాలీఫ్లవర్ కర్రీ చేద్దామనేసి క్యాలీఫ్లవర్ మొత్తం ఒలుస్తున్నాను ఇట్లా. పురుగులు అయితే మామూలుగా లేవండి, చూసుకుంటూ ఒక్కొక్కటి అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా వచ్చినవి వచ్చినట్టు తీసి అయితే సింక్లో పడేస్తున్నానండి. ఇంకా ఆ మధ్యలో ఒకసారి తెచ్చాడు మా హస్బెండ్, అప్పుడైతే వాటికి ఏం పురుగులు లేవండి. కాకపోతే ఈరోజు చూసినప్పుడు అయితే గ్రీన్ కలర్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అలాంటివి అయితే చాలానే ఉన్నాయండి. సో ఇంకా అది మొత్తం అయితే క్యాలీఫ్లవర్ను చేయితోటే అలా తీసేసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నానండి. ఇంక ఇక్కడ వేడి నీళ్ళు కూడా కాగాయనేసి గ్లాస్లోకి అయితే హాట్ వాటర్ వేసుకొని చి అదే హనీ వేసుకొని ఇంకా ఈ హాట్ వాటర్ అయితే వేసేసుకున్నానండి. తర్వాత అయితే అదే స్టవ్ మీద క్యాలీఫ్లవర్ కోసం అయితే నీళ్లు పెట్టానండి, కొంచెం వేడి నీళ్ళలో వేద్దామనేసి అయితే. ఇంకొక స్టవ్ మీద అయితే ఆల్రెడీ కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అదైతే వేసుకున్నానండి. ఇంక ఇక్కడ నేను క్యాలీఫ్లవర్ మొత్తం క్లీన్ చేసేలోపు నీళ్ళు కూడా కాగాయండి. బాగా వేడిగా అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతాయి. ఇంకా వెచ్చటి నీళ్ళు అయితే దీంట్లోకి పోసానండి. పోసి అయితే అలానే వదిలేసాను. ఇంకా ఇంకా కర్రీ వండేటప్పుడు అయితే డైరెక్ట్ ఇంకా ఆ వాటర్లో నుంచి అయితే తీసేస్తానండి. ఇంకా కర్రీ కోసం అయితే ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను.
ఈరోజు కర్రీ అయితే బాగానే చేశాను. కాకపోతే ఇంకా మా హస్బెండ్‌కి అయితే నచ్చలేదండి. కర్రీ అయితే చాలా మిగిలిపోయింది. క్వాంటిటీ ఎక్కువైంది. ఇంకా తినడం ఏమో తక్కువైందండి. ప్రతిసారి బాగానే అంటే కర్రీ సాయంత్రం వరకు అయిపోతది. కాకపోతే నిన్ననైతే అయిపోలేదండి. ఇప్పుడు నేను ఇంకా ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా! ఇప్పటి వరకు కూడా కర్రీ అయితే అలానే ఉందండి. చాలా మిగిలిపోయింది. తనకు నచ్చలేదంట కర్రీ, ఎందుకో ఏమో మరి. ఎప్పుడు చేసేలానే చేశాను. అంటే ఒక్కొక్కసారి కాలీఫ్లవర్ కర్రీ చేస్తాను. అంటే టమాటా వేసి చేస్తాను. ఇంకొకసారేమో ఫ్రై చేస్తానండి. ఇంకా ఫ్రై ఏంటంటే మరీ దగ్గరికి ఉండి గట్టిగా అనిపిస్తుందండి. పిల్లలు సరిగా తినట్లేదనేసి టమాటా వేసి చేశాను. అదేమో ఇంకా మా హస్బెండ్‌కి నచ్చలేదండి మొత్తానికైతే. ఇంక ఇక్కడైతే నేను ఆనియన్, పచ్చిమిర్చి ఆల్రెడీ ఇంకా వేసేసాను పోపుకైతే. తర్వాత అయితే టమాటాలు కట్ చేసుకుంటున్నాను. ఈరోజు చెప్పాను కదా లేట్‌గా లేచాననేసి, ఇంకా హడావిడి అయిపోతుందండి నాకైతే. అందుకనేసి ఒక సైడ్ కర్రీ వండుకుంటూనే ఇంకొక సైడ్ అయితే వెజిటబుల్స్ కట్ చేస్తున్నాను. యాక్చువల్లీ నేను అంతకుముందు ఈ యూట్యూబ్ వీడియోస్ ఇవి తీయనప్పుడైతే ఫస్ట్ ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకొని, ఇంకా అవి పోపు వేసుకొని తర్వాత అయితే అవి ఫ్రై అయ్యేలోపు వెజ్జీస్ కట్ చేసుకునేదాన్నండి. ఇంక ఇప్పుడైతే ప్రతిదీ వీడియోలో చూపించాలి కదా! సో, అందుకనేసి వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని ఇంకా తర్వాత కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, టమాటాలు కట్ చేసుకునే లోపు ఈ ఆనియన్, పచ్చిమిర్చి వేగిపోయాయి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అదేంటి పసుపు అయితే వేసుకున్నానండి. తర్వాత ఇంకొక సైడ్ ఏమో రైస్ ఉంది కదా, అది కూడా అన్నం అయితే ఉడికిపోయింది. దాన్ని సిమ్‌లో పెట్టేసి మూత పెట్టానండి. అంటే ఉమ్మగిల్లడానికైతే. ఇంక ఇక్కడైతే ఇవి <clears throat> పసుపు వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని అయితే తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకుంటున్నానండి. గొంతు అయితే గరగరా అంటుందండి. వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ ఉంటుంది. అందుకనేసి కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా ఈ రెండు, మూడు రోజులైతే అంటే నాకు ఓపిక లేకున్నా, గొంతు సరిగ్గా లేకున్నా వీడియోస్ ఎందుకు పెడుతున్నానంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికెళ్తామండి పండక్కి. సో, ఇంకా అక్కడికి వెళ్తే మళ్ళీ సెపరేట్ నెట్ బ్యాలెన్స్ అది వేసుకొని వీడియోస్ పెట్టాలి. సో, అదంతా ఎందుకు అనేసి ఒక రెండు, మూడు రోజులు గ్యాప్ తీసుకుందాం అనుకుంటున్నానండి. చూడాలి ఎలా ఉంటుందో. ఇంక ఇక్కడైతే క్యాలీఫ్లవర్ కూడా పూర్తిగా మగ్గిపోయిందండి. దీంట్లోకైతే ఇంకా కట్ చేసుకున్న టమాటాలు వేసుకుంటున్నాను. సో, ఇప్పుడైతే ఈ సీజన్‌లో టమాటాలు బాగా దొరుకుతాయి కదండీ. ఇంకా అన్నిట్లలో టమాటాలు అయితే ఫుల్‌గా వేసేస్తున్నాను నేనైతే. ఇంకా టమాటాలు వేసుకొని మూత పెట్టేశానండి. అంటే అవి పైన అలా కొంచెం మగ్గుతాయనేసి అవి మగ్గాక మళ్ళీ అయితే కలుపుకుంటానండి. ఈ గ్యాప్‌లో అయితే నేను పిల్లలకి స్నానాలు కూడా చేపిస్తున్నానండి. ఎందుకంటే లేట్ అయిపోతుంది కదా అనేసి. ఇంకా అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇంక ఇక్కడ ఈ కాలీఫ్లవర్ కర్రీ కూడా ఉడికిపోయింది దాదాపు అయితే. సో, ఇది కొంచెం లిక్విడ్‌లా లేదనేసి కొన్ని వాటర్ అయితే యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసి దీంట్లో ధనియాల పొడి, ఉప్పు ఇంకా కొంచెం కారం అయితే వేసుకొని కర్రీ పూర్తిగా దగ్గర పడే వరకు అయితే ఉడికించుకుంటున్నానండి. సో, ఈ వాటర్ యాడ్ చేసినందుకో ఏమో మా హస్బెండ్‌కి అయితే నచ్చలేదండి ఈ కర్రీ అయితే. ఆఫ్‌కోర్స్ నాకు కూడా నచ్చలేదులేండి. కాకపోతే ఇంకా ఏం చేస్తాం, తినక తప్పదు కదండీ. ఇంకా మా హస్బెండ్ ఏమంటున్నారంటే, "ఏంటి ఈ మధ్యలో అసలు వెజ్ కర్రీస్ నచ్చట్లేదు. నాన్ వెజ్ కర్రీసే ఎక్కువ తినబుద్ధవుతుంది. మరీ మనం నాన్ వెజ్ ఎక్కువ తింటున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకా వారం పది రోజులకు ఒకసారి తినాలి. నాన్ వెజ్ ఎక్కువ తిన్నా అంత మంచిది కాదు హెల్త్‌కు" అనేసి ఇంకా నిన్న ఈవినింగ్ అయితే దాని గురించే మాట్లాడుతున్నారండి.
మీకు కూడా అంతేనా చెప్పండి, కామెంట్ చేయండి. అంటే ఈ మధ్యలో నాన్ వెజ్ ఎక్కువగా తినబుద్ధి అవుతుందా అలా? మాకైతే అంటే మామూలుగా వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా తినాల్సిందే అండి. తినకపోతే ఏంటో ఇక మామూలు వెజ్ కర్రీస్ అయితే తినబుద్ధి అవ్వట్లేదు. సో అలా అయితే తెచ్చుకుంటున్నాము. ఇంకా అది హెల్త్‌కి మంచిదో కాదో మాకు కూడా అర్థం అవ్వట్లేదండి. ఇంకెక్కడైతే నేను దోస పిండిలోకి అయితే కొంచెం సాల్ట్ ఇంకా వాటర్ వేసి కలిపేసి దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఈ దోశలు వేసేటప్పుడే మా బాబు అయితే ఒక ఏడుపు కాదండి, అసలు కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నాడు. సో అందుకనేసి ఫస్ట్ తన కోసం ఒక దోశ వేసి ఇచ్చానండి. ఇంకా మా పాప కూడా రెడీ అయ్యి అక్కడ రెడీగా నిలబడిందండి. అంటే దోశ కావాలి అనేసి మమ్మీ తింటా తింటా అనేసి అంటే, ఇంకా తమ్ముడు ఏడుస్తున్నాడు కదా నాన్న ఫస్ట్ తమ్ముడికి ఇచ్చేద్దామంటే తనైతే ఇంకా ఓకే అనేసి అదైతే మా బాబుకి ఇచ్చిందండి. ఇంకా దోశ మా బాబుకి ఇచ్చి అయితే అక్కడ కూర్చోబెట్టాను. సైలెంట్గా కూర్చున్నాడు. ఇంకా దోశ ఇచ్చి నాకైతే అసలు ఈ మధ్యలో అయితే ఎందుకు ఏడుస్తున్నాడో తెలియదండి, రీజన్ లేకుండానే ఏడుస్తున్నాడు. మా పక్కన వాళ్ళు వాళ్ళందరేమో ఇంకా తను స్కూల్కి వెళ్ళే వరకు అలానే ఉంటాడు, స్కూల్కి వెళ్ళినప్పుడే మారుతాడు కావచ్చు అనేసి అంటున్నారండి. ఎందుకో ఏమో ఇలా తయారయ్యాడు అర్థం అవ్వట్లేదండి. ప్రతి చిన్న దానికి ఏడుపు ఏడుపు ఏడుపు. సో మొత్తానికైతే బాగా ఏడుస్తున్నాడండి. నాకైతే ఫుల్గా కోపం వచ్చేస్తుంది. కాకపోతే ఇంకా మనం ఏదన్నా గట్టిగా అంటే ఇంకెక్కువ ఏడవడం స్టార్ట్ చేస్తున్నాడండి. ఇక్కడైతే మా హస్బెండ్కి పాపకి ఇద్దరికి దోశలేసి ఇచ్చాను. ఇంకా తిన్నారండి వాళ్ళైతే. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి, మా పాప స్కూల్కి అయితే ఇంక వెళ్ళిపోతున్నారు. మా బాబు ఎందుకో కొంచెం కామ్గానే ఉన్నాడండి వీళ్ళు వెళ్ళేటప్పుడు. ఇంకా తనైతే ఈ విషయంలో అర్థం చేసుకుంటున్నాడు. ఇంకా బాయ్ అనేసి కూడా చెప్తున్నాడండి. ఇల్లు చూసారు కదా ఇందాకైతే, మా పాప స్కూల్కి వెళ్ళే వరకు మా ఇల్లు పరిస్థితి అయితే అలా ఉంటుందండి. సో ఇంకా మా బాబునైతే ఇంట్లోకి తీసుకొని వెళ్ళాను నేను. ఇంక ఇక్కడే ఆడుకుంటా అంటే కోతులు అలా వస్తాయి అనేసి తీసుకొని వెళ్ళాను. మా పాప స్కూల్కి వెళ్ళే కంటే ముందు అంటే వెళ్ళే వరకు మా ఇల్లు చూడండి ఎలా ఉంటుందో. పొద్దునే నేను ఎక్కడిదక్కడికి సర్ది ఊడ్చేస్తానండి. కాకపోతే ఇంకా మళ్ళీ మా బాబు అయితే అలా చేస్తాడు. ఇంక ఇప్పుడు మా బాబునైతే పడుకోబెట్టాలండి. ఆల్రెడీ వెళ్ళి బెడ్ ఎక్కాడు. ఇంకా బాబుని పడుకోబెట్టి నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా బట్టలు కొన్ని ఉంటే పిండేసి తర్వాత అయితే ఇక్కడ ఈ కుక్క అయితే రోజు మా ఇంటికి వస్తుందండి. ఇంకా మేము ఫస్ట్లో అలవాటు చేసాము ఏదన్నా ఫుడ్ అలా మిగిలిపోయింది పెట్టడం అయితే. మధ్యలో ఏంటంటే కుక్కలు బాగా అంటే పిల్లల్ని కరుస్తున్నాయి, బాగా తిరుగుతున్నాయి బయట అనేసి అన్నారు కదా, చాలామంది అన్నారండి ఆ మధ్యలో ఇంటికి రానివ్వద్దు అనేసి. మేము ఇంకా ఫుడ్ పెట్టకూడదు అనేసి అనుకున్నా కూడా మా పిల్లలు ఏంటంటే అది రాగానే మమ్మీ అన్నం పెట్టు అన్నం పెట్టు అని ఒకటే అడిగేదండి. ఇంకా వాళ్ళ కోసమైనా పెట్టేదాన్ని. ఇంక ఇప్పుడు ఇప్పుడు ఇలానే అలవాటు అయిపోయిందండి. రోజు వస్తుంది గేట్ దగ్గరికి అయితే, ఇంకా దానికైతే అలా రోజు మిగిలిపోయిన అన్నం అలా పెట్టేస్తానండి. ఇంకా అది పెట్టేసి ఇంట్లోకి వచ్చి అయితే ఇల్లు మొత్తం సర్దేశానండి. ఇంక ఇప్పుడు ఇల్లు చూడండి ఎలా ఉందో. ఇంక ఇక్కడైతే మా బాబు కూడా పడుకున్నాడండి. సో నేను బట్టలు పిండానని చెప్పాను కదా, అవి వాషింగ్ మిషన్లో అయితే డ్రయర్కి వేసానండి. సో మా తమ్ముడు కూడా వచ్చాడు. ఇంకా మా తమ్ముడిని అయితే బాబు దగ్గర ఉండమని చెప్పేసి నేనైతే బిల్డింగ్ పైకి వచ్చానండి బట్టలు ఎండేద్దామనేసి. నిన్ననైతే అసలు ఓపిక లేక అంటే మొన్న బట్టలు పిండలేదండి.
సో, ఇంకా నిన్న మరీ ఎక్కువైపోతాయనేసి నిన్ననైతే ఉతికాను. ఇంక ఇవైతే ఇక్కడ ఆరేస్తున్నానండి. ఈ బట్టలు ఆరేయడం కంప్లీట్ అయ్యాకైతే వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలండి. ఈరోజైతే చాలా లేట్ అయిపోయిందండి. పనులైతే రోజు కొంచెం ఫాస్ట్‌గానే అయిపోతాయి. ఇంకా బాబు పడుకున్నాడు కదా! సో, ఈ బట్టలు ఎండేసి ఫాస్ట్‌గా ఆహ్, కిందికెళ్ళి వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం అనేసి అనుకున్నానండి. కాకపోతే నేను ఈ బట్టలు ఎండేసే గ్యాప్‌లోనే మా బాబు అయితే లేచాడండి. ఎందుకో ఈరోజు కొంచెం తొందరగా లేచాడు. ఎం ఎక్కువ పనున్న రోజే కొంచెం తొందరగా అయితే లేస్తాడండి మా బాబు అయితే. Actually one hour, two hours పడుకుంటాడు మంచిగానే. ఈరోజు మరి ఎందుకో ఏమో ఎర్లీగా లేచాడండి. ఇంకా నేను ఈ బట్టలు ఎండేయడం అయిపోయేలోపు మా తమ్ముడైతే మా త అంటే మా బాబుని తీసుకొని బిల్డింగ్ పైకి వచ్చాడండి. లేవడం లేవడమే ఇంకా నేను కనబడకపోతే ఏడుస్తూనే ఉంటాడండి. యాక్చువల్లీ ఇప్పుడు మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి సరిపోయింది. ఇంకా వాడు లేకపోతే మాత్రం నేను ఇక్కడ ఈ బట్టలు వదిలేసి ఇంకా కిందికి ఊరికి వెళ్ళాల్సి వచ్చేది. ఎందుకంటే మళ్ళీ నేను ఒక్క క్షణం కనబడకపోయినా ఇంకా మొత్తుకుంటాడండి. సో, భయపడిపోయి. సో, అందుకనేసి ఇప్పుడు మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి ఇంకా లేవగానే వాడైతే ఇట్లా బిల్డింగ్ పైకి తీసుకొని వచ్చాడండి. మంచిగా ఎండ కొడుతుంది. ఇంక ఎండకు కాసేపు నిలబడదు రండి అంటే ఇంకా వీళ్ళైతే పైకి వచ్చారు. మా తమ్ముడు చూసుకుంటాడండి. కాకపోతే మా బాబు ఉండడు సరిగా. సో, మా తమ్ముడిని పట్టుకోమని నేను వీడియో ఎడిటింగ్ చేసుకుందాం అనుకున్నా కానీ అస్సలు నా దగ్గర నుండి అయితే పోవట్లేదండి. ఇంకా ఈరోజైతే బాబుని పట్టుకొని వీడియో ఎడిటింగ్ అలా చేసుకున్నానండి. ఆఫ్టర్నూన్ టైంలో అయితే మళ్ళీ పడుకున్నాడు.
ఆఫ్టర్నూన్ టైం అండి, బాబు అయితే పడుకున్నాడు. ఇంకా బాబు పడుకున్నాడు కదా అనేసి నేనైతే అల్లం వెల్లుల్లి ఉంటాయి కదా, సో ఇవైతే మొన్న తీసుకొచ్చామండి సండే రోజు. రోజు తీద్దాం అనుకుంటున్నాను, ఇంకా అలానే పెండింగ్లో ఉంటున్నాయి. ఈ రోజైనా తీద్దామనేసి తీస్తున్నానండి. ఇంకా పండక్కి మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా, వచ్చే వరకు ఇవి పాడైపోతాయండి. క్లీన్ చేసి అంటే ఇవి మొత్తం తీసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వెళ్ళాను అనుకో, ఇంక వచ్చాక వీటి పని అయితే నాకు ఉండదండి. సో అందుకనేసి ఫస్ట్ అయితే వెల్లుల్లి ఒలుస్తున్నాను. గోర్లు అయితే నొప్పి లేస్తున్నాయండి. సో అందుకనేసి దీంతో కొంచెం తీస్తున్నాను. ఇది తీయడమే నాకైతే పెద్ద పని అండి. మళ్ళీ దీంట్లో కొన్ని కొన్ని వేస్టేజే ఉన్నాయి. అన్నీ ఇప్పుడు మొలకెత్తే స్టేజ్ కదా, అంటే ఇప్పుడు ఈ సీజన్లో పెడతారు కదా వెల్లుల్లి, అందుకనేసి అన్నీ మొలకెత్తుతున్నాయండి. సో అలా ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే ఇవి మొత్తం తీయాలి. టైం అయితే త్రీ అలా అవుతుందండి. ఇంకా పాప వచ్చే వరకు అయితే ఇవి తీసి పెట్టాలండి. ఇంకా నైట్ అయితే అల్లం అలా మొత్తం పీల్ చేసుకొని మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టుకోవాలి. సాటర్డే అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నామండి. పాపకి హాలిడేస్ ఇస్తే. ఇంకా మీరు హాలిడేస్కి ఊరికి వెళ్తున్నారా లేదా కమెంట్ చేయండి. ఫోన్ ఎడిపోతున్నావు నువ్వు? డోర్ పెట్టావా? వీడియో తీస్తున్నా నేను. అయ్యో.
పడుకు.
ఏ
చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు సిగ్గుపడుతున్నాడు. ఏమైందిరా? తీస్తే దారా, ఏం కాదు.
అక్క
ఏం కాదురా, చూపిస్తారా నేను.
నీ అక్క వీడియోలో
అప్కమింగ్ యుఎస్ ఆస్ట్రేలియా పోతున్నావు నువ్వు? ఎక్కడ పోతున్నావు?
ఓకే ఓకే ఓకే
ఎక్కడ పోతున్నావు నువ్వు?
ఎటు పోలే.
That guys Ireland, this guys going Thailand. Thailand ఎటు చెప్పు.
ఇట్లే ఇట్లే ఫ్రెండ్స్, ఇంటికాడే ఉంటా.
పంజాబ్, పంజాబ్ పోవారా?
పంజాబ్ పంజాబ్.
నేను ఇంకా అల్లం వెల్లుల్లి తీస్తుంటేనే మా తమ్ముడు వాళ్ళైతే వచ్చారండి ఇద్దరు. అంటే పొద్దున మా తమ్ముడు చిన్న తమ్ముడు వచ్చాడని చెప్పాను కదా, వాడు మళ్ళీ వెళ్ళిపోయాడు. సో సాయంత్రం అయితే మళ్ళీ ఇద్దరు కలిసి వచ్చారండి. ఇంకా వాళ్ళు వచ్చి రాగానే మా చిన్న తమ్ముడు ఏంటంటే బుల్లెట్ బండి ఉందనేసి మా పాపను స్కూల్ నుంచి తీసుకొస్తా అనేసి అన్నారండి. సో అంటే సరే తీసుకురా పోరా అంటే ఇంకా తను వెళ్ళిపోయాడు. నేనేమో స్టవ్ మీద పాలు పెట్టేసి ఇక్కడైతే బోల్ తోముతున్నానండి. మా హస్బెండ్ కూడా వచ్చాడు. ఇంకా పంపిస్తారో పంపివ్వరో నేను వెళ్ళి తీసుకొస్తానులే అనేసి అన్నారు. కానీ ఇంకా మా తమ్ముడు పంపించకపోతే నేను అక్కడికి వెళ్ళి నీకు కాల్ చేస్తా బావా, నేను తీసుకొస్తాలే అనేసి ఇంకా మా తమ్ముడు అయితే వెళ్ళాడండి. వెళ్ళైతే మా పాపని తీసుకొని వచ్చాడు. కాకపోతే మా పాప ఏంటంటే మా హస్బెండ్ వెళ్ళలేదని ఫీల్ అయిందండి. కొంచెం రాగానే డల్గా ఉంది, తర్వాత అయితే సెట్ అయిపోయింది. పిల్లలకి అలా ఉంటుంది కదా, అంటే మనమే వెళ్ళి తీసుకురావాలనే ఫీలింగ్ ఉంటుంది కదండి. సో మా తమ్ముడు ఏంటంటే ఇంకా కొంచెం ఎగ్జైట్మెంట్ తోటి నేను వెళ్తా అక్క అనేసి వెళ్ళాడు. మొత్తానికైతే ఇంకా మా పాపను తీసుకొని వచ్చాడండి. ఇంక ఇక్కడైతే నేను బోల్ తోముతుంటేనే ఇంకా మా తమ్ముడు, మా ఇద్దరు తమ్ముళ్ళు, మా పాప వాళ్ళైతే ఇంకా వెనకాల ఏదో ఒకటి ముచ్చట్లు చెప్తూ ఉన్నారండి. మా పాపనైతే ఏడిపిస్తున్నాడు. ఇంకా మా పెద్ద తమ్ముడు అయితే నువ్వు బూస్ట్ పాలు తాగాలి, ఇంత బక్కగా ఉంటావా అది ఇది అనేసి అంటూ ఉంటే మా పాప భయపడిపోయి ఏడుస్తూ ఉందండి. ఇంకా నేను తిట్టాను వాడినైతే, నువ్వు బెదిరించకు రా, అలా ఏడిపించకు, ఫీవర్ అలా వస్తుంది అనేసి. ఇంకా మా తమ్ముళ్ళతో అయితే అలా ఫన్ టైం జరిగిందండి కాసేపు. మా తమ్ముడు ఏంటంటే ఇప్పుడు వాడు ఐర్లాండ్ వెళ్ళిపోతున్నాడండి మా పెద్ద తమ్ముడైతే. చిన్న తమ్ముడైతే ఇంక పంజాబ్లో ఉంటాడు, బీటెక్ థర్డ్ ఇయర్ చేస్తున్నాడు. ఇంకా వాడు కూడా వెళ్ళిపోతాడు ఈ సిక్స్టీన్త్ కల్లా, మళ్ళీ సమ్మర్లో అయితే వస్తాడు. ఇంక ఇక్కడ చూడండి వాళ్ళు మా పాపనేదో అంటే ఇంకా మా పాప అయితే వచ్చి నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తుంది. మామూలు ఉంటే అలా ఏడిపిస్తూ ఉంటారు కదండి, అంటే మేనకోడళ్ళను మేనల్లులను. మెయిన్గా మా త మా పాపకి ఏంటంటే మామలు అంటే చాలా ఇష్టం అండి, మా తమ్ముళ్ళు అంటే. ఇంకా వాళ్ళతో అయితే మంచిగా టైం స్పెండ్ చేస్తుంది. ఇప్పుడు మా పెద్ద తమ్ముడు మొన్న బీటెక్ అయిపోయినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాడండి. ఇంకా డే బై డే డైలీ అయినా వచ్చేది మా ఇంటికి. ఇప్పుడు ఈ ట్వంటీకి అయితే ఐర్లాండ్కి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ వాడు వెళ్తే ఎప్పుడు వస్తాడో అండి.
ఇంకా ఉండేది ఒక తమ్ముడు, చిన్న తమ్ముడు. వాడైతే పంజాబ్‌లో ఉంటాడు. వాడు కూడా ఇంకా సంవత్సరానికి ఒకటి, రెండు సార్లు వస్తాడు అంతే అండి. ఇంకో వన్ ఇయర్ అయితే వాడిది కూడా అయిపోతది. నెక్స్ట్ మళ్ళీ వాడు కూడా యూఎస్‌కి అలా వెళ్ళిపోతాడు. సో, ఇంకా ఉన్న ముగ్గురు అలా వెళ్ళిపోయారండి. ఇంకొక తమ్ముడు ఉంటే వాడైతే హైదరాబాద్‌లో ఉన్నాడు. ఎక్కువ వాడు ఎప్పుడన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అలా వస్తాడండి. మా పాప అయితే మామలను బాగానే మిస్ అవుతదండి. సో, వాళ్ళుంటే ఎంతో కొంచెం ప్యాంపరింగ్ చేస్తారు. ఏడిపించినా ఏడిపిస్తారు. మళ్ళీ మంచిగా ఎత్తుకుంటారు. పిల్లలకి ఏదైనా కావాల్సిందా కొనిపిస్తారు కదా! సో, అలా. కాకపోతే ఆ మెమోరీస్‌ని అయితే కొంచెం మిస్ అయిపోతదండి మా పాప. మెయిన్‌గా మా బాబండి. తనకైతే ఇంకా మా తమ్ముడు అసలు తెలియని కూడా తెలియదండి. మా బాబు పుట్టినంక వన్ అండ్ హాఫ్ మంత్‌కే మా తమ్ముడైతే వెళ్ళిపోయాడు. సో, వీడియో కాల్‌లో చూడడమే తప్ప డైరెక్ట్‌గా అయితే చూసింది లేదండి. ఇద్దరైతే ముఖ పరిచయం చాలా తక్కువ. మా పాపకైతే బాగా గుర్తుండిపోయాడండి మా తమ్ముడైతే. ఇంకా నిద్రలో లోపి లేపి అడిగినా గానీ మామ, మామ అనేసి అంటూ ఉంటది. అంత ఇష్టమండి మా తమ్ముడంటే. ఇంకా మా తమ్ముడు లేకున్నా మా పిన్ని కొడుకులు వీళ్ళిద్దరు ఉన్నారు కదా! వీళ్ళిద్దరైతే ఇంకా ఆ లోటుని తీర్చుతున్నారండి. కాకపోతే ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకా చూడాలండి. మా పాపకైతే అప్పుడు ఇప్పుడు వచ్చి వీళ్ళు ఎంటర్‌టైన్ చేసేటోళ్ళు కూడా లేకుండా అయిపోయారు. సో, కొంచెం అయితే బాధ అనిపిస్తుందండి. సో, అందరూ వెళ్ళిపోతున్నారు కదా అనేసి. కాకపోతే ఇంకా ఎవరి ఫ్యూచర్ కోసం వాళ్ళు వెళ్ళాలి కదా! తప్పదు కదా! సో, ఇంకా అలా అనిపిస్తూ ఉంది. కాకపోతే మన దగ్గరే ఉండి ఏదైనా చేసుకుంటుంటే బాగుండేది అనే ఫీలింగ్ ఉంటది. ఇంకా అక్కడున్నా బానే అనిపిస్తది కానీ, ఈ మిస్సింగ్ ఫీలింగ్ ఒక్కటే ఉంటదండి. కాకపోతే అక్కడున్నారు అనేసి కొంచెం చెప్పుకోవడానికైనా బావుంటది కదా అనిపిస్తది. ఇంక ఇక్కడైతే నేను బోళ్ళన్నీ అయితే కడిగేస్తున్నానండి. ఇంకా మా తమ్ముడు వాళ్ళైతే బయట పిల్లల్ని ఆడిపిస్తున్నారు. వాళ్ళిద్దరికీను మా హస్బెండ్‌కి ముగ్గురి కోసం అయితే టీ పెట్టాలండి నేనైతే. ఇంకా నేను మమ్మీ వాళ్ళ ఇంటికెళ్ళిపోతాను అనేసి చెప్తున్నాను వాళ్ళకైతే. ఇంకా రేపు మళ్ళీ వస్తామంటే రేపు కాదు ఇప్పుడే కాసేపు ఉండండి. ఇంకా నేను రేపు ఎల్లుండో అయితే వెళ్ళిపోతాను అనేసి చెప్తే, అవునా వెళ్తున్నావా అక్క అనేసి అంటున్నారండి. నేనైతే ఇంకా పుట్టింటికి వెళ్ళడానికైతే మా హస్బెండ్ పర్మిషన్ ఏం అవసరం లేదండి. అంటే తను ఏంటంటే నేను వెళ్తా అంటే సరే వెళ్ళు అంటాడు. ఉంటా అంటే ఉండు అంటారు. కాకపోతే కొంతమంది ఏంటంటే ఇంకా పుట్టింటికి పంపించరు కదండీ! నాకైతే అలాంటిది ఏం లేదండి. నాకు వెళ్ళబుద్ధి అయినప్పుడల్లా వెళ్ళొచ్చు. కాకపోతే నేనే ఇంకెక్కువ వెళ్ళను. పిల్లలు అక్కడ ఇబ్బంది పడతారనేసి. మా హస్బెండ్ అయితే అలా ఏం రిస్ట్రిక్ట్ చేయడండి. ఇంకా నేను కూడా నిన్న అదే అడుగుతున్నాను. కొంతమందయితే వెళ్తా అంటే అస్సలు పంపించరు కదా! నువ్వేంటి వెళ్తా అనగానే వెళ్ళు అంటావు అంటే, మేము లేకుంటే నీకు ప్రశాంతంగా ఉంటదా అనేసి మా హస్బెండ్ అయితే అడుగుతున్నానండి. లేదు అలా ఏముండదు. కాకపోతే ఇప్పుడు నువ్వు వెళ్తా అంటే నిన్ను వెళ్ళకు అది ఇది అని కట్టడి చేసి బాధ పెట్టడం ఎందుకు? నీకు నచ్చితే నువ్వు వెళ్ళు. నచ్చకపోతే వెళ్ళకు. నీకు తెలుసు కదా! ఎప్పుడు ఉండాలో ఎప్పుడు ఉండకూడదో. దానికి ఇంకా నేనెందుకు అలా మీరుంటే ఫీల్ అయిపోతాను అనేసి అంటున్నానండి. కొంతమంది అంటే అస్సలు పంపించరు కదా! అంటే అలా ఉండకూడదు. పుట్టింటికి పంపించడానికి ఏముంది, ఎన్ని రోజులు పోతారు? మహా అంటే వారం రోజులు, పది రోజులు పోతారా? మీకు కూడా కొంచెం రిలీఫ్ ఉండాలి కదా! అనేసి అంటున్నారండి. నేనైతే అబ్బా! నువ్వైతే ఎంత మంచిగా అర్థం చేసుకుంటున్నావో అనేసి అంటున్నాను. మరి మా హస్బెండ్ ఇన్నర్ ఫీలింగ్ ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదండి. ఈ పిల్లల గోల, దీని గోల ఒక పది రోజులు భరించకుంటే అయిపోతదని పొమ్మంటున్నారో, లేదంటే ఇంకా మా మీద ప్రేమతో పొమ్మంటున్నారు. మొత్తానికైతే నాకు పర్మిషన్ ఎక్కువ అవసరం లేదండి. నాకు వెళ్ళబుద్ధి అయినప్పుడల్లా ఇంకా నేనైతే వెళ్ళిపోతాను. ఇంక ఇక్కడైతే నా పనంతా కంప్లీట్ అయిపోయింది. బయటకొచ్చి అయితే ఇంకా షటిల్ ఆడుతున్నానండి. మా తమ్ముడు చూసారు కదా! ఇంకా నా పక్కనే నిలబడి ఉన్నాడండి. నేను ఏదన్నా మిస్ చేస్తే వాడు కొడతా అనేసి. మా చిన్న తమ్ముడేమో మా పిల్లలిద్దరిని చూసుకుంటున్నాడండి. ఇంకా ఇట్లా అయితే బయట టైం స్పెండ్ చేస్తున్నాము. రోజు అయితే ఖచ్చితంగా ఒక వన్ అవర్ అయినా షటిల్ ఆడుతున్నామండి. అసలు ఫిజికల్ యాక్టివిటీ అవ్వట్లేదు. వాకింగ్ చేయడం కానీ, ఇంకేదైనా వర్కౌట్స్ చేద్దామంటే పిల్లలతో అయితే అస్సలు అవ్వట్లేదు. అందుకనేసి ఇంకా షటిల్ అయితే ఆడుతున్నామండి. అంతకు ముందు ఉన్న బ్యాట్స్ ఏంటంటే ఆడుతుంటేనే ఒక బ్యాట్ అయితే ఇరిగిపోయింది. సో, ఇవైతే కొంచెం కాస్ట్‌లీవే అండి. ఇంకా వీటితో ఆడుతుంటే కూడా మంచిగా అనిపిస్తుంది. నాకైతే అంటే చిన్నప్పుడు స్- ఆహ్, స్కూల్లో ఉన్నప్పుడు బాగా ఆడేదాన్ని షటిలు. మధ్యలో చాలా గ్యాప్ వచ్చిందండి. ఇంక ఇప్పుడు మళ్ళీ కవర్ అయిపోయాను. బాగానే ఆడుతున్నానండి. ఇంక ఇప్పుడైతే నేను మా హస్బెండ్ అయితే పోటా పోటీగా ఆడుతున్నాం షటిల్ అయితే. కాసేపు ఇంకా మా హస్బెండ్‌తో ఆడాక మా హస్బెండ్ అయితే బయటికెళ్లారు ట్రిమ్మింగ్, కటింగ్ చేపించుకొచ్చుకుందామని. తర్వాత మా తమ్మునితో ఆడుకున్నానండి కాసేపు అయితే. ఇంకా మొత్తానికి అలా ఈవినింగ్ టైం అయితే గడిచింది. మేము షటిల్ ఆడుతుంటే ఇంకా మా పిల్లలు చూడండి, ఇంక ఇదైతే మా తమ్ముడు బుల్లెట్ బండి అండి. ఇంకా మా తమ్ముడు బండి ఎక్కేసి ఇద్దరు అయితే ఫుల్లుగా ఆడుకుంటున్నారు. ఇంకా చెప్పాను కదా! మా పాపకు మామలు అంటే ఫుల్ ఇష్టమండి. ఇంక వాళ్ళతో అయితే టైం ఎంతైనా స్పెండ్ చేస్తది. మేము అవసరం కూడా లేదండి వాళ్ళు ఉంటే. ఇంకా మామ, మామ అనేసి వాళ్ళతోనే ఆడుకుంటూ ఉంటదండి. కాకపోతే వాళ్ళు బెదిరించకూడదు. మంచిగా ఉండాలి, మంచిగా అన్నీ కొనిపించాలి అట్లా అయితే ఇష్టమండి. ఇంకా పిల్లలును మా తమ్ముళ్ళైతే బయటికెళ్ళి చాక్లెట్స్ కొనుక్కొచ్చుకున్నారు. సో, అవైతే తినేసారండి. ఇంకా ఇదైతే నైట్ అండి. నైట్ అయితే పిల్లలకు స్నానాలు చేపిచ్చేసాను. ఇంకా మా పిల్లలు చూడండి ఈ బండితో ఎలా ఆడుతున్నారో. సో, ఇలా అయితే చాలాసేపు ఆడుకొని ఇంకా వాళ్ళైతే పడుకున్నారండి. నేను కూడా ఎర్లీగా పడుకున్నాను. ఎక్కడ పని అక్కడ పెట్టయితే గొంతు నొప్పి లేస్తుంటే. సో, ఈ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తది, మీరు చూసేయచ్చండి. Thanks for watching. ఈరోజు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Bye friends.